ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా ఒక డైలాగ్ కానీ లేదా మేనరిజం కానీ జనాల్లోకి బాగా ఎక్కాలి అంటే, జనాలు దానిని ఏమంటారు ఓన్ చేసుకొని దాన్ని యూజ్ చేయాలి అన్నా, దాన్ని కనెక్ట్ అవ్వాలి అన్నా ఎక్కువ సినిమాల విషయంలోనే జరుగుతూ ఉంటుంది. సినిమా స్క్రీన్ మీద హీరోలు పడే వాళ్ళు, ఆ పాత్రలు, వాళ్ళు చెప్పే డైలాగ్స్, వాళ్ళ మేనరిజమే ఎక్కువ సర్క్యులేషన్లో ఉంటుంది జనాల మధ్య. అయితే ఏదైనా కావచ్చు, దీని అవ్వ తగ్గేదేలే అనేది అంటే మా బడది కూడా అంటది, తగ్గేదేలే మీరు అంటది. అట్లా ఎవరు చూసినా ఇట్లా అంటారు తగ్గేదేలే అని. అట్లాంటి చాలా డైలాగ్స్ ఉన్నాయిగా. కానీ ఒక రాజకీయ నాయకుడి డైలాగు సినిమా వాళ్ళు వాడుకుంటే, ఒక రాజకీయ నాయకుడి మేనరిజం సినిమా వాళ్ళు వాడుకుంటే ఎట్లుంటుంది? దాన్ని ట్రెండ్ సెట్ చేయడం అంటారేమో. ఇప్పుడు బేసిక్గా మనం సిద్ధమా, సిద్ధంగా ఉన్నారా, సిద్ధమా అనే ఆ డైలాగ్ వినిపిస్తేనే ఎవరు గుర్తొస్తారు? ఇప్పుడు అది ఎక్కడ వినిపించినా జగన్మోహన్ రెడ్డి గారే గుర్తొస్తారు. సిద్ధమా ఏ స్థాయిలో అంటే, ఈవెన్ నాకు ఒక 2 రోజుల క్రితం ఒక మేనేజర్, అంటే వీళ్ళు ఉంటారు కదా సేల్స్ రిలేటెడ్, వాళ్ళ టీం అన్నింటినీ అందరినీ కూడా ప్రొద్దున ఏం చేస్తారంటే, మీకు ఆ ఫీల్డ్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఐడియా ఉంటుంది. వాళ్ళు ప్రొద్దున ఏం చేస్తారు అంటే, వాళ్ళ జాబు స్టార్ట్ అవ్వకముందు, ఆ రోజు డే స్టార్ట్ అవ్వకముందు అందరినీ ఒక దగ్గర గ్యాదర్ చేయించి, అందరినీ ఒక దగ్గర గ్రూప్ మీటింగ్ లాగా ఫుల్ మోటివేషన్ చేస్తుంటారు. అట్లా ఇప్పుడు ఆ మోటివేషన్లో నేను సిద్ధం, మీరు సిద్ధమా అంటే సిద్ధం సిద్ధం అని అరుస్తున్నారట. అంటే ఈ బిజినెస్ మోటివేషన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నినాదాన్ని వాడుతూ ఉన్నారు. నాకు ఒక మేనేజరే చెప్పారు, సార్ ఇలా ఇలా చేస్తున్నాము మేము కూడా, మా టీం అంతటిని కనుక గ్యాదర్ చేయించి ఎటువంటి సవాళ్ళనైనా స్వీకరించడానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా అని అంటే అర్థం సిద్ధం సిద్ధమని అరుస్తున్నారు సార్ అని. అది ఒక బిజినెస్ వాళ్ళే కాదు, ఇప్పుడు సినిమా భామలు కూడా ఆ నినాదాన్ని ఎన్నికల ప్రచారం కోసం వాడుకోవడం భలే ఇంట్రెస్టింగ్. ఆమె మృణాల్ ఠాకూర్ అని ఉంది కదా, సీతారామం హీరోయిన్ ఉంటుంది, హాయ్ నాన్న అని. ఇప్పుడు ఆమె ఏదో ఒక సినిమా తీస్తూ ఉందట, ఫ్యామిలీ స్టారా ఏదో సినిమా పేరు ఉందట. ఇప్పుడు రేపు ఎల్లుండి రిలీజ్ ఉందట ఆ సినిమా. సేమ్ ఆమె కూడా అంటే మరో రెండు ఇట్లా అంటే వేలు చూపెడుతుంది ఒకసారి వీడియో 3 రోజులు 4 రోజులకి అని చెప్పి, ఇంక 5వ తేదీ సిద్ధంగా ఉన్నారా, మీరు సిద్ధంగా ఉన్నారా సినిమా చూడడానికి అంటే ఎస్ సిద్ధంగా ఉన్నాం అని చెప్పి కామెంట్లు. జగన్మోహన్ రెడ్డి గారి నినాదంతో సినిమా వాళ్ళుగానే సినిమా ప్రమోషన్లు చేసుకుంటూ ఉన్నారు. అంటే ఆ స్థాయిలో ఆ నినాదం కనెక్ట్ అయింది అంటున్నా. సినిమా వాళ్ళు ప్రమోషన్ చేసుకుంటున్నారు, బిజినెస్ చేసే వాళ్ళు వాళ్ళ ఉద్యోగస్తులకు మోటివేషన్ ఇవ్వడం కోసం ఈ నినాదాన్ని వాడుకుంటూ ఉన్నారు. 2 అక్షరాల పదం అది జగన్మోహన్ రెడ్డి గారి వెంబడి వచ్చినటువంటి, తన నోటి వెంబడి వచ్చినటువంటి ఆ పదం, తన స్టైలు అండ్ ఆ గంభీరంగా తను పలికిన విధానం, తన మేనరిజం, సిద్ధమా అని ఇట్లా అంటే ఆ క్యాడర్ నుంచి సిద్ధం అని మారుమోగుతుంది కదా. సినిమా వాళ్ళ మేనరిజం, సినిమా వాళ్ళ డైలాగులు రాజకీయ నాయకులు వాడుకోవడం పెద్ద వింతేం కాదు. రాజకీయ నాయకుడి డైలాగు సినిమా వాళ్ళు ప్రమోషన్ కోసం, బిజినెస్ వాళ్ళు మోటివేషన్ కోసం వాడుతున్నారంటే ఏమన్నా సక్సెసా? సిద్ధమా అనే ఆ అక్షరాలు నిజంగానే ఇప్పుడు రాష్ట్రం ఎక్కడ చూసినా సిద్ధమా, చంద్రబాబు గారే వాడుకుంటున్నారు ప్రతిపక్ష నాయకుడిగా, సిద్ధంగా ఉన్నారా మీరు, సిద్ధమా అని. వీళ్ళు ప్రతిపక్ష నాయకులు వీళ్ళే వాడుకుంటున్నారు. pawankalyan అంటున్నారు సిద్ధమా అని. మరి వీళ్ళు ఇటువంటి పదాలు ఎప్పుడు వాడినా జగన్కి ప్రమోషన్ చేసినట్లే అంటది. ఇక్కడ సిద్ధమా అంటే ఆయనే గుర్తొస్తాడు. ఆ స్థాయిలో సూపర్ హిట్ అయింది అబ్బా మొత్తానికి ఆ నినాదం మాత్రం.